సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది దానిమ్మ పంటలో సిలికాన్ ఆధారిత కెమికల్ యూసేజ్ వలన జరిగే బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి. ఇది మేము ప్రాక్టికల్గా ట్రయల్స్ చేసి సక్సెస్ అయిన తర్వాతనే మీ ముందుకు ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను సోదరులారా. దయచేసి ఇది మటుకు మీరు చూడాలి. సిలికాన్ అనేది మీకు దాదాపుగా తెలిసే ఉంటుంది. కిసిల్ అంటే ఇది జర్మనీ వాళ్ళదన్నమాట సోదరులారా, ఇక్కడ దొరుకుద్ది మీకు. కిసిల్, కిసిల్ అంటే కేఐఎస్ఐఎల్, కిసిల్. సిలిఫట్ మీకు అది కూడా తెలుసు. సిలికాన్ ప్లస్ మీకు అది కూడా తెలుసు. సిలిటెక్స్ మీకు అది కూడా తెలుసు. సిలికాల్ మీకు అది కూడా తెలుసు. అగ్రిసిల్ మీకు అది కూడా తెలుసు. యాక్టిసిల్ ఇది కూడా తెలుసు. సోదరులారా, ఇప్పుడు మీకు నేను చెప్పింది ఏంటంటే సిలికాన్ బ్రాండ్ నేమ్స్ అనమాట. రకరకాల కంపెనీ మీకు చెప్పాను నేను, అది మీరు మార్కెట్లో చూసుకోవచ్చు. సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది అద్భుతమైన రిజల్ట్ సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సిలికాన్ అనేది ఏంటంటే ఇది ఒక మొక్కని ప్రొటెక్ట్ చేయటంతో పాటుగా కొమ్మలను, పిల్ల కొమ్మలను, దాని యొక్క ముళ్ళుని చూడండి సోదరులారా, ఇది ఫస్ట్ క్రాప్కి రెడీ అయి అవుతుంది కాబోతుంది సోదరులారా, గుర్తుపెట్టుకోండి. దీన్ని కొట్టడం వల్ల ఏంటంటే ఇది ఒక పెస్టిసైడ్ కాదు, ఇది ఫంగిసైడ్ కాదు. ఇది వాడటం వల్ల ఏంటంటే కొమ్మలు కానీ, దాని కింద వచ్చే దుంగలు ఉంటాయి కదా కింద, అది కానీ, పండ్ల బరువు కానీ, మెయిన్ సోదరులారా పండ్ల యొక్క బరువు చాలా ఇంపార్టెంట్ సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సైజు, అందరం సైజు గురించి మాట్లాడతాం, సైజు లేదు, సైజు సైజు కాదు మనకు కావాల్సింది, బరువు కావాలి మన సోదరు, గుర్తుపెట్టుకోండి. బరువు చాలా ఇంపార్టెంట్. దాని యొక్క క్వాలిటీ అంటే ఫ్రూట్ యొక్క క్వాలిటీ. ఇంకోటి ఏంటంటే సోదరులారా, ఈ సిలికాన్ వాడటం వల్ల ఏంటంటే ఎక్కువ నీరు తీసుకో సోదరులారా. నీ నీరుని ఏంటంటే అది తీసుకునే వాడకాన్ని తగ్గించేస్తుంది అనమాట. ఇంకోటి ఏదన్నా ఇప్పుడు సపోజ్ చూసారుగా, ముసురు పట్టింది, వర్షం పడుద్ది బాగా, మన మొక్కకు ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి మనం? మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫంగిసైడ్స్ వస్తాయి, బ్యాక్టీరియల్ రకరకాల ఇబ్బందులు వస్తాయి, ఫంగల్ అటాక్ రకరకాలు జరుగుతాయి. కాబట్టి ఆ టైంలో ఏదన్నా అనుకోని ప్రకృతి ఏదన్నా జరిగినప్పుడు, అంటే నష్టం జరిగేటప్పుడు, వర్షం పట్టం కానీ, ఇంకేదన్నా ఓవర్ హీట్ కానీ, ఏదన్నా ఏది వచ్చినా కానీ ఇది వాడటం వల్ల ఏంటంటే ప్రకృతిని మనకి పంటకి పెద్ద నష్టం జరగకుండా చాలా వరకు నివారణ సోదరు నివారించే సూచనలు ఉన్నాయి సోదరులారా. అదేవిధంగా సోదరులారా, దీనిని వాడటం వలన పండ్లు అంటే మొక్క పైన ఉండాల్సిన పండ్లు కోసిన తర్వాత కానీ కొయ్యక ముందు కానీ ఒక్కోసారి ఏంటంటే మనము ఆరు నెలలు దాటినా కానీ కాయలు కొయ్యకపోతుందంటే చెట్టు మీదనే ఆటోమేటిక్గా బరువులు తగ్గిపోతూ ఉంటాయి. ఎక్కువ రోజులు ఉంచితే ఇదివరకు అంటే పాత ఎప్పుడైతే ఆరు నెలలు ఐదు నుంచి ఆరు నెలల మధ్య ఉన్న ఫ్రూట్ బరువు అనేది ఆరు నెలలు దాటిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది, వెయిట్ లాస్ అవుతూ ఉంటుంది. అది మన రైతుకి చాలా నష్టం అన్నమాట సోదరులారా. సో దాన్ని ఎక్కువగా కాపాడటంలో చాలా ఉపయోగపడుతుంది సోదరులారా. అంటే నిల్వ నిల్వ అంటే స్టోరేజ్ కెపాసిటీని, స్టోరేజ్ లైఫ్ని, అంటే ఫ్రూట్ యొక్క లైఫ్ టైం అంటే ఫ్రూట్ యొక్క ఎక్కువ రోజులు బాగా సక్సెస్ఫుల్గా హెల్దీగా ఉండటానికి ఈ Silica అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది సోదరులారా, గుర్తుపెట్టుకోండి. లాస్ట్కి ఏంటంటే రోగాలు కానీ, ఈ పురుగులు కానీ, రో బ్యాక్టీరియా వ్యాధులు, ఫంగల్ కానీ ఏదైనా అటాక్ అయినా కానీ దాదాపుగా ఏంటంటే చాలా వరకు తనను తాను రక్షించుకోవటంలో ఈ Silica అనేది చాలా అత్యంత ప్రభావితంగా పనిచేస్తుంది సోదరులారా. ఇది నేను చూడండి సోదరులారా, మీ చెట్టు చూస్తే అర్థమవుతుంది ఇక్కడ ఎంత ఆరోగ్యంగా ఎంత హెల్దీగా ఉందో చూడండి సోదరులారా. దయచేసి చూడండి సోదరులారా, మీరు ఈ Silica వలన ఏమి దీంట్లో స్ట్రాంగ్ పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ ఏదన్నా బలవంతమైన హార్మోన్స్ కానీ ఏమి గ్రోత్ రెగ్యులేటర్స్ కానీ గ్రోత్ చేసే బలవంతంగా మొక్కని మనం ఏదన్నా ప్రభావితం చేసే బయోస్టిమ్యులేట్ కాదు సోదరులారా. ఇది చాలా ఉత్తమమైన యూస్ఫుల్ మెథడ్ సోదరులారా ఈ సిలికాన్ వాటర్. ఇంకా అదేవిధంగా సోదరులారా, ఇది ఎక్కువ వాడటం వల్ల ఏం జరుగుద్దంటే దాని యొక్క రక్షణ పొరలు అంటే మొక్క యొక్క ఇన్సైడ్ ఉన్న రక్షణ పొరలు ఉంటాయి చూడండి, ఈ కాడ కింద మనం బెరడు అంటాం చూడండి, బెరడు కింద అంటే దాని యొక్క స్కిన్, దాని స్కిన్ చాలా దృఢంగా భయంకరమైన రోగాలంటే ఫంగ్ బ్యాక్టీరియల్ కానీ ఫంగల్ కానీ బ్లైట్ కానీ ఆంత్రాక్నోస్ కానీ ఎటువంటి డేంజరస్ అంటే చాలా డిఫికల్ట్ సంబంధించిన వ్యాధులు కానీ ఏదైనా సరే ఏంటంటే కంట్రోల్ చేసుకునే శక్తి ఏర్పడుద్ది అన్నమాట సోదరులారా. దీన్ని సాధారణంగా మనం ఏంటంటే ఈ యొక్క ఫ్లవరింగ్ స్టేజ్లో సోదరులారా మరియు ఈ కాయలు వచ్చే టైంలో ఏంటంటే ఈ పౌడరీ మిల్డ్యూ కానీ ఈ బ్లైట్ కానీ ఈజీగా అంటే ఆకర్షించకుండా ఈ వ్యాధులని ఆకర్షించకుండా ఈ Silica అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది సోదరులారా. ఇది మేము ప్రాక్టికల్గా మీరు చూడొచ్చు సోదరులారా. చూడండి, ఇది ఆల్రెడీ వాడిన తర్వాత వాడి వాడిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉందో చూడండి మీరు దయచేసి. మాకు యాక్చువల్గా అప్పుడు మేము వాడక తలకి దీంట్లో లైట్గా బ్లైట్ ఉంది, ఆంత్రాక్నోస్ అన్నీ ఉన్నాయి సోదరులారా. కానీ వాడిన తర్వాత నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ దాదాపు సోదరులారా చాలా వరకు రికవర్ అయిన సోదరులారా. మేము ఎటువంటి స్ట్రాంగ్ మెడిసిన్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ మేము ఎటువంటి అదర్ కృత్రిమ మందులు కూడా ఏమి స్ప్రే చేయలేదు సోదరులారా. మీరు మీరు ఈ మొక్క చూసి మీకు ప్రాక్టికల్ అర్థమైంది సోదరులారా. దీని కటింగ్ విధానం కానీ, దీన్ని ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన, ఇది యాక్చువల్గా ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన ఈ యొక్క చెట్లను మీకు చూపిస్తాను. అంటే ఎలా తయారైన మొక్కలు, ఎంత ఆరోగ్యంగా వచ్చినాయి, దీని కాడలు ఎట్లా వచ్చినాయి. ఇవి జస్ట్ సోదరులారా మీరు గుర్తుపెట్టుకోండి, పన్నెండు నెలలు పదకొండు నెలల మొక్కలు అంతే సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సో ఇంత ఆరోగ్యంగా ఈ మొక్కలు ఉన్నాయంటే సోదరులారా, మీరు మటుకు ఖచ్చితంగా సిలికాన్ వాడారు సోదరులారా. ఇది ఎవరిది, మా కంపెనీ ఎవరిదో కాదు, మీరు మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చి వాడచ్చు దీన్ని దయచేసి. ఇంకోటి ఏంటంటే సోదరులారా, దీంట్లోనే మామూలుగా ఈ ఈ ఆకులు అంటే ఈ మొక్కలు కొమ్మలు ఎన్ని బాగా గమ బాగా మంచి నా శక్తిని అంటే బాగా బలంగా తయారైన తర్వాత సోదరులారా, కొమ్మల్లో ఉండే శాఖలు కానీ, దాని కింద ఉండే పిల్ల కొమ్మలు కానీ, దుంగలు కానీ చాలా బలవంతంగా సోదరులారా, అంటే చాలా స్ట్రాంగెస్ట్గా తయారవుతాయి అన్నమాట. మేము మీరు చూడొచ్చు సోదరులారా, ఎంత బలంగా ఉన్నాయో చూడండి సోదరులారా. మేము ఎటువంటి స్ట్రాంగ్ ఫర్టిగేషన్స్ కూడా చేయలేదు సోదరులారా. దీనికి తోడుగా కొన్ని మైక్రోన్యూట్రియంట్స్ వాడాము, ప్లస్ ఈ సిలికాన్ ఎక్కువ వాడాము సోదరులారా. ఈ సిలికాన్ని మేము ప్రయోగాత్మకంగా పనిచేస్తుందా పనిచేయదా ఏంటి దీని సంగతి తెలుసుకోవడం కోసం ఇది ట్రయల్స్ చూడండి సోదరులారా, అద్భుతంగా పనిచేసింది చూడండి సోదరులారా. ఇంకోటి ఏంటంటే ఈ సిలికాన్ ఏంటంటే మొక్కల్లో చలికాలము అండ్ నీటి కొరత చాలా వరకు ఏంటంటే ఈ యొక్క సీజనల్ వాటర్ ఇంటేక్ని ఏంటంటే ఈ యొక్క ఒడిదుడుకులు అంటే వర్షాకాలంలో నీళ్ళ పరిస్థితి కానీ, సమ్మర్లో ఎక్కువ వాటర్ ప్రాబ్లం కానీ, ఈ రకాల ఇంబ్యాలెన్స్ని ఏంటంటే ఈ యొక్క ఒడిదుడుకులు అంటాం మనం ఈ వాటర్ని. అంతేగా వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడితే మొక్కలు చచ్చిపోవటం కానీ, ఎండాకాలంలో వర్షాలు నీళ్ళు తక్కువైతే మొక్క డ్రై కావటం కానీ, ఈ జరిగే పరిస్థితులు ఏంటంటే దాదాపుగా ఏంటంటే ఈ ఒడిదుడుకులను ఏంటంటే తట్టుకుంటుంది సోదరులు, అది ఇవ్వటం వల్ల గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది ఇంకోటి ఇదే కాకుండా ఏంటంటే దాని లోపల స్ట్రోమా అని ఉంటుంది తెలుసుగా మీకు. సాధారణంగా ఏంటంటే మొక్కల దాని యొక్క రెస్పిరేషన్ ఉంటుంది కదా, శోషణ వ్యవస్థ అంటాం మనం, శోషణ వ్యవస్థ. శోషణ వ్యవస్థను ఏంటంటే చాలా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట, అంటే బలంగా చేస్తుంది అనమాట. స్ట్రోమాటా అని ఉంటుంది తెలుసుగా మీకు. ఆకులకు కూడా ఊపిరితిత్తు గుంటలను ఏర్పడుతూ ఉంటాయి, అంటే ఉంటాయి అన్నమాట. స్ట్రోమాటా ఏంటంటే ఆకులు ఆకులకి ఊపిరితిత్తు గుంటలు ఉంటాయి అన్నమాట. దాన్ని స్టోమాటా స్టోమాటా అంటుంది దాన్ని. ఓకే, అది మూసుకోవటంలో చాలా వరకు సహాయపడుతుంది సోదరులారా. ఇలా చేయటం వల్ల ఏంటంటే నీటిని ఆవిరయ్యే గుణాన్ని ఏంటంటే దాదాపుగా తగ్గించి తద్వారా ఏంటంటే ఎక్కువ మోటార్ ఎక్కువ నీరు అవసరం అనే దాని విధానాన్ని కూడా మొక్కకి ఏంటంటే కంట్రోల్ చేసుకుంటుంది అనమాట సోదరులారా. అది ఇది చాలా ఇంపార్టెంట్. సిలికా ఈ విధమైన ఉపయోగపడుతుంది అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క టైంలో ఏంటంటే సమ్మర్లో ఒక్కొక్కసారి నీరు ఏంటంటే మొక్కల నుంచి ఎక్కువ ఆవిరవుతూ ఉంటుంది సాధారణంగా టెంపరేచర్ బయట టెంపరేచర్కి. దాన్ని కూడా ఏంటంటే ఈజీగా ఏంటంటే కంట్రోల్ చేసుకుంటుంది అనమాట. సో అది అది కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది సోదరులారా. ఇలా ఇది ఇలా రకరకాలుగా ఏంటంటే మొక్కలకి ఏంటంటే ఈ సిలికా అనేది చాలా రకాలు ఉపయోగపడుతుంది. మీరు చూడండి సోదరులారా, దీనికి ఎటువంటి డ్రిప్స్ కానీ, ఎటువంటి స్ట్రాంగ్ మెడిసిన్స్ కానీ, ఎక్కువ వాటరింగ్ ఇవ్వటం కానీ మేము ఎటువంటి చేయలేదు సోదరులారా. కానీ ఆ సిలికా అనేది ఎంత కృత్రిమంగా ఎంత బాగా పనిచేసిందో చూడండి సోదరులారా. మీ కొమ్మలు చూడండి, ఆ ప్రూనింగ్ చేసిన తర్వాత దాని యొక్క టెక్చర్ కానీ, దాని డెన్సిటీ కానీ, దాని క్వాలిటీ చూడండి సార్. స్టెమ్లు ఎంత బాగా నీట్ తయారైన బ్రాంచ్లు ఎలా ఉన్నాయి, ఆకులు ఎలా చూడండి సోదరులారా. సాధారణంగా ఏంటంటే సోదరులారా, ఈ యొక్క నేను చెప్పిన ఈ సిలికాన్ అనేది నార్మల్గా ఏంటంటే లీటర్ నీటికి ఒకటి నుంచి టూ మిల్లీ లీటర్స్ ఇవ్వచ్చు సోదరులారా. దాన్ని మనము పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి మనము స్ప్రే చేసుకోవటం వల్ల చాలా ఉత్తమం సోదరులారా. దాన్ని మామూలుగా ఫోలియర్ స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా చేయొచ్చు సోదరులారా. సోదరులారా, ఇక్కడి నుంచి మనము పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్, పెస్ట్ ఫంగ్ రకరకాల గ్రోత్ ప్రమోటర్స్ అవి ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మనము మూఢనమ్మకాలతో ఉన్న సోదరులారా, ఇది తప్పు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. కావాలి ఫర్టిలైజర్స్ ఏంది, పెస్టిసైడ్స్ కావాలి, ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ టైంలో కావాలి. ఫంగిసైడ్స్ కావాలి, ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ టైంలో మనకి రోగాలు రాకుండా చూసుకోవాలి. పెస్టిసైడ్స్ కావాలి, ఫంగిసైడ్స్ కావాలి, అలాగనే ఫర్టిలైజర్స్ కూడా కావాలి. ఎందుకంటే మొక్క బలంగా ఎదగాలన్నా, ఓకే, కాడ కానీ, కాయలు కానీ, ఫ్లవర్ కానీ ఇవన్నీ బాగా కావాలంటే కూడా మనకు ఫర్టిలైజర్స్ కావాలి. అలాగనే సోదరులారా, మొక్క మొక్క టెక్చరు, మొక్క యొక్క స్ట్రక్చరు, మొక్క ఇన్నరు లోయరు మొత్తం దాని యొక్క లోపల జరిగే అన్ని రకాల ప్రక్రియకు కానీ, బయట జరిగే అన్ని రకాల రియాక్షన్స్ కానీ, ఆ కాయలకు కానీ, కొమ్మలకు కానీ, దాని బెరడు పైన జరిగే చాలా మార్పులకు కానీ సోదరులారా, కాండం పైన ప్రతి దానికి సోదరులారా దయచేసి మీరు తప్పక సిలికాన్ స్ప్రే చేయండి సోదరులారా. సిలికాన్ తయారు మీరు కనుక కనుక స్ప్రే చేసిన తర్వాత మీలో మీరు ఎంత హ్యాపీనెస్ తీసుకుంటారంటే, మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే, మొక్క కూడా సోదరులారా చాలా వరకు అది ఎంతో అంటే అదొక ఉత్తేజం అనమాట. మొక్కకి ఏంటంటే సిలికాన్ ఏంటంటే ఒక ఉత్తేజకంగా పనిచేస్తుంది సోదరులారా. మీరు చూడండి సోదరులారా, ఇది మీరు ఒకటి, ఇది చాలా కాస్ట్లీ కూడా ఉండదు సోదరులారా. ఈ ఈ సిలికాన్ వాడటం వల్ల చాలా రిజల్ట్స్ సోదరులారా. మీరు మీరు చూడొచ్చు, మీరు మొక్క క్వాలిటీ కానీ దాని యొక్క కలర్ విధానం కానీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో సోదరులారా. దయచేసి మీరు కూడా ఖచ్చితంగా వాడండి సోదరులారా, ప్లీజ్. సో ఇదే రకంగా సోదరులారా, చాలామంది ఈ యూట్యూబుల్లో కొంచెం నాలెడ్జి, కొంచెము అవగాహన ఉన్నవాళ్ళు ఈ మధ్య తప్పు పద్ధతులు చేయమని చెప్పి చెప్తున్నారు సోదరులారా. దయచేసి మీరు వాటి జోలికి పోవద్దు సోదరులారా. ఎంతోమందిని నేను చూస్తున్నాను సోదరులారా, చాలా బాధపడుతున్నారు సోదరులారా. ఈ మధ్య ఒక రకమైన ప్రాబ్లం ఉంటుంది, ప్రతి చేనికి ఒక రకమైన ఇష్యూస్, రిక్వైర్మెంటు, చేను చేనికి ప్రతిదానికి డిఫరెంట్ డిఫరెంట్గా రోగాలు కానీ, కావలసిన ఫర్టిగేషన్స్ కానీ, వచ్చే వ్యాధులు కానీ వేరే చేనికి సంబంధం ఉండదు సోదరులారా. నిన్న ఈ మధ్య రీసెంట్గా సోదరులారా నేను ఒక ప్రకాశం జిల్లా ఒక ఏరియాలో ఒక పెద్దతనికి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సోదరులారా. అది ఇవ్వటం వలన వాళ్ళు అది చేసి చాలా మోసపోయారు సోదరులారా. దయచేసి మీరు ఆ తప్పులు చేయొద్దు సోదరులారా. రైతులు అతను చేసిన తప్పుకి తనకున్న పది ఎకరాల్లో ఐదు ఎకరాలు లాస్ అయింది సోదరులారా. అర్థం చేసుకోండి సోదరులారా ప్లీజ్. ఎవరైతే ప్రాక్టికల్గా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండి, ఎవరికైతే మంచి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అవగాహన ఉన్న వాళ్ళనే నమ్మండి సోదరులారా. రైతైనా గొప్పవాడే, చదువుకున్న అగ్రికల్చర్ కానీ, ఇంకొకళ్ళు చెప్పుకునే కన్సల్టెంట్స్ కానీ అందరూ గొప్పోళ్ళే సోదరులారా. కానీ కాలేజీ పుస్తకాల్లోనూ లేకపోతే ఎక్కడో నువ్వు నువ్వు చూసిన యూట్యూబుల్లోనో అవి చూసి దాన్ని అలాంటి వీడియోలను చూసి మీరు చేతులు కాల్చుకోవద్దు సోదరులారా. ఒక మొన్న ఈ మధ్య వెళ్ళిన రైతు సోదరులారా, దాదాపు ఉన్న పది ఎకరాల సోదరులారా ఐదు ఎకరాలు ఆయన చేను కాలిపోయింది సోదరులారా. ఒక అనుభవం వేస్తే అనుభవం వేస్తే ఎలా కాలిపోద్దో పొలం అనేది, ఆ విధంగా ఆ ఆ చేను అలా అతనికి ఉన్న తప్పుడు అవగాహనతోనే అతను ఆ చేనుని పూర్తిగా సర్వనాశనం చేశారు సోదరులారా. గుర్తుపెట్టుకోండి సోదరులారా, వీళ్ళందరూ ఎవరైనా సరే సోదరులారా, ఫస్ట్ సోదరులారా రైతు రైతు is the best doctor. రైతు తర్వాతనే ఏ కన్సల్టెంట్ అయినా ఏ డాక్టర్ అయినా ఎవరైనా సోదరులారా గుర్తుపెట్టుకోండి సోదరులారా. మీ చేను మీకు తెలియాలి ఫస్ట్, మీకు అవగాహన ఉండాలి. మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడే పక్కకు రావాలి. అదర్ అలాంటి లేనప్పుడు మీరు ఎవరి యొక్క సహాయం తీసుకోవద్దు సోదరులారా. మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోండి సోదరులారా. అందరినీ సోదరులారా మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు ఆలోచించుకొని మీరు మీకు డౌట్లు అన్నీ క్లియర్ క్లారిటీ తీసుకోవాలంటే ఫస్ట్ మీ చేను ఏం జరుగుతుందో మీకు నాలెడ్జ్ ఉండాలి సోదరులారా. మీరు ఫస్ట్ మీరే డాక్టరు, మీకు ఒక అవగాహన ఉండాలి. మీరు ప్రతిదానికి వద్దు సోదరులారా, దయచేసి ప్లీజ్ తప్పులు చేయొద్దు సోదరులారా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ సోదరులారా నేను చూశాను చాలా డిస్టిక్ల్లో సోదరులారా eighty five percent peoples fail అయ్యారు సోదరులారా. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్స్ సోదరులారా, వాళ్ళందరూ సక్సెస్ కాదు సోదరులు, అందరూ ఫెయిల్ అయ్యారు సోదరులారా. దయచేసి అర్థం చేసుకుంటే సోదరులారా, యూట్యూబ్లో ఎవరైతే ఎప్పుడైతే నువ్వు కలవాలంటే వాళ్ళు చూసిన వీడియోలు నువ్వు ఎప్పుడు చూడాలంటే ఇంకా నువ్వు పూర్తిగా చేనుని ఇంకా నువ్వు ప్రాక్టికల్గా దాన్ని ట్రయల్ చేయడానికి అంటే నీకు ఉంటే ఉంది, పోతే పోతే పోయింది అట్ట టైపులో నువ్వు చేయాలంటేనే అలాంటి వీడియోలు చూసి అలాంటి వాళ్ళని కన్సల్ట్ చేయండి సోదరులారా. మీరు చెప్తున్నారు దేవుళ్ళు కాదు వాళ్ళు, మీలాంటి వాళ్ళే. చదువుకున్న వాళ్ళందరూ కూడా దేవుళ్ళుగా డాక్టర్లు గారు అందరు కారు సోదరులారా. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తుల దగ్గరకు పోండి సోదరులారా. సరైన ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు సోదరులారా. దయచేసి మీరు మీకు ఫస్ట్ మీరు మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేసుకోండి సోదరులారా. రైతు అనే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు విద్యావంతులుగా తీర్చిదిద్దుకోండి. మీకు ఏదైనా నిజంగా కష్టం ఉన్నప్పుడే పక్కన వాళ్ళ సహాయం కోసం వెళ్ళండి. అలా కాకుండా మీరు ప్రతిదానికి వాళ్ళని పిలిపించేసుకొని అక్కడ వాళ్ళు చెప్పేది చేయలేక నీకు తెలిసింది చేసి ఇద్దరు కిచిడి చేసామనుకో సోదరులారా, ఇదంతా మొత్తం సోదరులారా మీరు లాస్లోకి వెళ్ళిపోతారు సోదరులారా. ఈ సంవత్సరంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి సోదరులారా, చాలామంది లాస్ అయ్యారు సోదరులారా. దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా. మామూలుగా సోదరులారా ఈ డాక్టర్ని మనం కన్సల్టెంట్స్ అంటాం బయట దేశాల్లో సోదరులారా. ఎవరైతే డాక్టర్లు అని చెప్పుకుంటున్నారో వీళ్ళందరూ సోదరులారా వీళ్ళని అగ్రికల్చరల్ కన్సల్టెంట్స్ అంటారు, లేకపోతే అగ్రానమిస్ట్ అంటారు సోదరులారా. ఇక్కడ డాక్టర్లు అంటే ఎవరు ఉండరు సోదరులారా. అగ్రికల్చర్లో డాక్టర్ అంటే ఎవరు లేరు సోదరులారా. డాక్టర్ అనే వర్డ్ అసలు వాడొద్దు. అగ్రికల్చర్లో డాక్టర్స్ ఉండరు. అగ్రికల్చర్లో ఎవరైతే డాక్టరు డాక్టరు అని చెప్పుకుంటున్నారో అది తప్పు. అగ్రికల్చర్ సిస్టంలో అగ్రానమిస్ట్ ఉంటారు, గ్రోయర్స్ ఉంటారు. ఓకే సోదరులారా, ఈ రెండు రకాల పీపులే ఉంటారు. అగ్రానమిస్ట్, అగ్రానమిస్టు, గ్రోయర్స్. వాళ్ళనే కన్సల్టెంట్స్ అంటాము, ఇంజనీర్స్ అంటాము. అది డాక్టర్ అంటే ఎవరు లేరు సోదరులారా, వీళ్ళందరూ కన్సల్టెంట్స్ సోదరులారా. అంటే కన్సల్టెంట్స్ బయట దేశాలు ఎలా ఉంటారంటే కన్సల్టెంట్ కన్సల్టెన్సీ అంటే సపోజ్ ఒక రైతుకు వంద ఎకరాల పొలం ఉంది. వాళ్ళు ఏమంటారు వచ్చి ఆ కంపెనీ వాళ్ళతో కాంటాక్ట్ అవుతారు, కన్సల్టెంట్తో కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ నాకు ఈ పొలం ఎంత ఉంది, నేను ఈ పంట వేయాలనుకుంటున్నాను, నాకు ఇంత దిగుబడులు కావాలి, నాకు ఇన్ని డబ్బులు కావాలి, ఏం చేయాలి, మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తారు. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మొక్క దున్నే దగ్గర నుంచి చివరికి కోసే వరకు కూడా ప్రతిదీ ఆ కన్సల్టెంట్ యొక్క అండర్లోనే రైతు పనిచేస్తాడు. రైతుకి మళ్ళీ సొంత తెలివితేటలు, రైతు సొంత కన్సల్టెంట్ ఒక మందు చెప్తే రైతు ఇంకో మందు తెచ్చి కొట్టడాలు ఏం జరగదు సోదరులారా. ఎందుకంటే కన్సల్టెంటే దేవుడు ఇప్పుడు అక్కడ. రైతు అనేవాడు ఫ్రీ అయిపోతాడు, రైతు అనేవాడు హ్యాపీ ఫీల్ అవుతాడు, వాడికి అసలు టెన్షన్ ఉండదు ఇంకా. కాకపోతే అతను పని చేసుకుంటాడు తప్పనిచ్చి ఏ ఏ నాలెడ్జ్ ఇచ్చినా కానీ ఆ కన్సల్టెంటే ఖచ్చితంగా మీకు చెప్తాడు. దాని ప్రకారం నువ్వు మందులు కొట్టాలి, మందులు వేయాలి, ప్రతిదీ ముందుకెళ్ళాలి. అలా కాకుండా కన్సల్టెంట్ ఒకటి చెప్తే నువ్వు ఇంకోటి తెచ్చి కొట్టడాలు, కన్సల్టెంట్ ఈ పని చేయమంటే నువ్వు ఇంకో పని చేయటాలు, ఇలా చేసి ఈ సంవత్సరం మొత్తం అందరూ ఇబ్బందులు పడిపోయారు సోదరులా. గుర్తుపెట్టుకోండి సోదరులారా, అగ్రికల్చరల్లో డాక్టర్స్ అంటూ ఎవరు లేరు. అగ్రికల్చర్లో ఉంది అగ్రానమిస్టే ఉంటారు.
గుర్తుపెట్టుకోండి. లేకపోతే గ్రోయర్స్ ఉంటారు. ఈ రెండు కేటగిరీలో ఉంటాయి అగ్రికల్చర్లో. సో దయచేసి మీరు డాక్టర్లు డాక్టర్లు అని చెప్పి తలమని పెట్టుకుని ఈ ముద్ద సోదరులారా, వాళ్ళకు ఒకవేళ వస్తే మీ దగ్గరకు వస్తే వాళ్ళకైనా చిన్న చితకైన ఖర్చులు, ప్రొఫెషనల్ ఫీజు ఉంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని వాళ్ళని వాడుకొని మీరు పైకి రండి, నో ప్రాబ్లం. అలా కాకుండా మీరు మీరు కొంత చేసి ఇంకో ఇంకొక ఇంకొక అతను వచ్చి ఇంకోటి చెప్పి ఇవన్నీ తప్పు మార్గాలు పోయి సోదరులారా చాలామంది లాస్ అయ్యారు సోదరులారా. నా తెలిసిన నా సొంత మనుషులే లక్షల్లో లాస్ అయ్యారు సోదరులారా. ఇంక వాళ్ళు ఎప్పుడు అట్లా తయారైపోయింది ఇప్పుడు సొసైటీ. గుర్తుపెట్టుకుని సోదరులారా, కొంతమంది వాళ్ళు చివరికి ఆ పొలాలు నమ్ముకున్నా కానీ అప్పులు తీరే స్థాయి లేరు సోదరులారా. ఇది ఒక్క ఊరుగా సోదరులారా, దాదాపుగా నాకున్న నాలెడ్జ్లో నేను చూసిన ఫార్మర్స్ అందరిలో చాలామంది జరిగిన పర బాధలు మీకు చెప్తున్నాను సోదరులారా. మీరు దయచేసి చెప్తున్నాను, వీళ్ళు వాళ్ళ మాట వీళ్ళ మాట అని కాదు సోదరులారా, ఇంకొకరిని ఇంకొకరిని ఎవరిని నమ్మొద్దు సోదరులారా. దయచేసి చెప్తున్నాను మీకు, ప్రాక్టికల్గా నాలెడ్జ్ ఫస్ట్ మీకు నాలెడ్జ్ రావాలి. మీకు ఖచ్చితంగా ఒక వర్క్ మీద ఇంట్రెస్టు చేయాల్సిన చేయండి. మీరు తప్పులు చేయండి, పది తప్పులు చేయండి, నేర్చుకోండి, మీరు బాగుపడతారు, మీ కుటుంబం బాగుపడుద్ది, మీ పిల్లలు బాగుపడతారు, నీ ఫ్యామిలీ బాగుపడుతుంది. అలా చెప్పకుండా ఎవడో ఏదో చెప్పిన మందులు తెచ్చో లేకపోతే ఎవరో ఏదో చెప్పినట్టు చేస్తే నీవు, నీ కుటుంబం, నీ ఫ్యామిలీ, నీ పిల్లల భవిష్యత్తు. రైతన్నలారా అర్థం చేసుకుని రైతన్నలారా, ఈ మేము తాపకి ఏదో ఒకటి చెప్పి వీడియో మీకు అంత చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చిన్నపిల్లలు ఇంకా సోదరులారా, ఎవరి పరిస్థితులు నమ్మద్దు సోదరులారా, వాళ్ళంతా రాంగ్ చెప్తున్నారు సోదరులారా. ఓకే, సో మీరు ముందు ఫస్ట్ మీరు మీరు స్ట్రాంగ్గా అండి. మీకు ఒక పంట లాస్ అయినా కానీ ఇంకో పంటలో మీకు మెలకువలు వస్తాయి, మీకు నేర్చుకోండి మీరు కనీసం. ఓకే, ఈ గ్రూపులు ఈ ఎవరైతే ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అంటే ఎవరు ఉండరు అగ్రికల్చర్లో సోదరుల, కన్సల్టెంట్స్ ఉంటారు. చెప్పాను కదా మీ ఇందా అగ్రానమిస్ట్ ఉంటారు, లేకపోతే గ్రోయర్స్ ఉంటారు. ఫారిన్ కంట్రీస్లో కానీ ఇండియా కానీ ఎక్కడైనా సరే ఇది ఇలా ఉంటారు సోదరులారా. మీరు అనవసరంగా తప్పుదోవ పట్టిస్తున్నారు అగ్రికల్చర్ సోదరులారా. ఎవరిని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎవరైనా దేవుళ్ళు కాదు, దేవుడి నుంచి ఊడిపడ్డ బిడ్డలేం కాదు సోదరులారా, అందరూ మీలాంటి మనుషులే. కాకపోతే వాడు కొంచెం చదువు ఉంది కాబట్టి ఎక్కువ నేర్చుకున్నాడు, మీరు కొంచెం తక్కువ నేర్చుకుంటారు అంతే, ఏం తేడా ఏం లేదు సోదరులారా. మీ చేను, మీ జీవితం, మీ ఫ్యామిలీ, మీ కుటుంబం, మీ పిల్లలు, మీ భార్య, మీరు హ్యాపీగా ఉండాలి సోదరు సోదరులారా. మీరు ఎవరో మాటలేని ఎవరో ఏదో చెప్పిన మాట విని కనుక మీరు కనుక ఏలు పెట్టి ఏలు కాల్చుకుంటే సోదరులారా, మీ భవిష్యత్తు మిమ్మల్ని కాపాడేవాడే ఈ భూమి మీద లేడు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. చాలామంది సోదరులారా చాలా తప్పులు చేస్తున్నారు. రైతులు కూడా ఏంటంటే చాలా చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్, ఉత్తమమైన రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు బాగా చేసుకుంటున్నారు, సొంతంగా చేసుకుని భవిష్యత్తు వాళ్ళు బాగా బాగా తీర్చిదిద్దుకుంటున్నారు. కొంతమంది ఉన్నారు సోదరులారా, కన్సల్టెంట్ దగ్గర పోతారు, వాడు రెండు మాటలు వింటారు, ఇంకోటి దగ్గర పోతారు, వాడు రెండు మాటలు వింటారు, గ్రూప్ అంటారు, ఇంకో రెండు మాటలు వింటారు. అన్నీ చేసి అందరూ చేతులు కాల్చుకుంటున్నారు సోదరులారా, గుర్తుపెట్టుకోండి.
ఎవరైతే ఈ గ్రూపుల్లో ఈ మెసేజ్లు పెట్టి రాంగ్ ప్రాపగేషన్ చేస్తున్నారు సోదరులారా, వాళ్ళని మటుకు దయచేసి ఎవరిని నమ్మొద్దు సోదరులారా. మిమ్మల్ని కాపాడేది మీరే, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి తప్పనిచ్చి ఈ గ్రూపులో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరు కాపాడరు సోదరులారా. తప్పు పనులు చేయొద్దు సోదరులారా. మీ ఎక్స్పీరియన్స్ని మీరు అప్గ్రేడ్ చేసుకోండి సోదరులారా. ఈ సంవత్సరం ఈ దెబ్బ తగిలింది, ఇంకో సంవత్సరం ఇంకో దెబ్బ తగిలింది. ఓకే, ఎవడో చెప్పాడు, ఫస్ట్ చూడండి, దాని గురించి నేర్చుకోండి. ఒక చెట్టు మీద రెండు చెట్టు మీద మీరు ప్రయోగాలు చేయండి. ఇది సక్సెసా పనిచేస్తుందా అంటే నమ్మితేనే ముందుకు పోండి, లేకపోతే పోవద్దు. ఏ మందైనా, ఏ కార్యక్రమమైనా, ఏ ప్రోగ్రామ్ అయినా సోదరులారా, ఎవరు ఏదైనా నేర్చుకుని ఎక్కడ చూసి తెలుసుకున్నా కానీ ఒకటి రెండు చెట్ల మీదనే మీరు సక్సెస్ఫుల్గా ప్రయోగాలు చేసుకోండి, చూడండి, నేర్చుకోండి. అది సక్సెస్ అయితేనే ముందుకు పోండి. ఎవరో యూట్యూబ్లో ఏదో చెప్పారు, లేకపోతే ఏ ఎవరో ఏదో చెప్పారని నమ్మొద్దు సోదరులారా. ఎవరిని ఇంక్లూడింగ్ మేం చెప్పే కూడా ఎవరు నమ్మొద్దు సోదరులారా. ఎవరిని ఈ భూమి మీద సోదరులారా మీరు ఎలా ఉన్నారో చదువుకున్నారు అంతే సోదరులారా, గుర్తుపెట్టుకోండి. సోదరులారా, ఎవరైతే ఇప్పుడు డబ్బు సంపాదించుకోవాలి, డబ్బు నిజంగా అవసరము అంటే ఒక ప్రొఫెషనల్ వృత్తిగా అగ్రికల్చర్ని చేయాలనుకున్న వాళ్ళే ఒక కన్సల్టెంట్స్ కానీ ఎవరైనా సరే సీరియస్గా అప్రోచ్ కాండి. ఏం తప్పేం కాదు. ఓకే, మంచి సూచనలు తీసుకొని డబ్బు సంపాదించడానికి ట్రై చేయండి. మీరు ప్రయోగాలు చేయడానికి ఇప్పుడు మీ సమయం కాదు. ఇప్పుడు ప్రయోగాలు చేసే టైం అయిపోయింది సోదరులారా. డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, డబ్బులు ఎలా మనము ఈ అగ్రికల్చర్ నుంచి మనం ఒక జాబ్ లాగా అంటే ఒక ఉద్యోగస్తుడికి ఎట్లా నెల నెల నెలా జీతాలు వస్తూ ఉంటాయో మనకు కూడా వ్యవసాయంలో ఒక రాబడి అంటే ఒక ఇన్కమ్ అనేది కాన్స్టెంట్గా ఎట్లా వస్తుంది, దాని గురించి మీరు ఫోకస్ చేయండి సోదరులారా. మీరు ప్రయోగాలు చేయొద్దు సోదరులారా. డబ్బు సంపాదించడం అంటే ఎంతో టెక్నికల్ విలువలు, నిజాయితీ, ఎన్ ఎన్నో రకాల సమస్యలు తట్టుకొని ముందుకు పోతేనే డబ్బు వస్తుంది సోదరులారా. మీరు ఇలా ప్రయోగాలు చేసి ఏయో మాటలు వినేసి ఏదో విధంగా చేద్దాము, ఏదో ప్రయోగాలు చేద్దాం, ఆ విధానం వద్దు సోదరులారా. దయచేసి ఆలోచించండి సోదరులారా. ఎంతమందికి ఇబ్బందులు పడుతున్నారు, ఎంతమంది పంట పండక, కొంతమంది పంట పండిన సైజులు రాక, ఇన్ని సమస్యలు సోదరులారా అర్థం చేసుకోండి సోదరులారా.